జరిగిందండి అమ్మవారి దర్శనం?
చాలా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. నిన్న కొంచెం ఒక చిన్న ఇక్కడ కార్పెట్స్ అవి లేవు, ఆ ఇష్యూ గురించి ట్యాగ్ చేసి పెట్టారు చంద్రబాబు గారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి ట్యాగ్ చేసి పెట్టా పెట్టాను ఏమంటే రెక్టిఫై చేశారు.
ప్యాక్ చేసి పెట్టారా? చూసి చూపేస్తారా అది?
కనకదుర్గమ్మ విశిష్ట దసరా నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. గత దసరా అన్ని రోజులు అమ్మని దర్శించుకున్నాను. గతంలో భక్తుల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, చెప్పులు, మొత్తం ఇష్యూస్ అన్నీ కూడా మీరు
పెట్టానండి పెట్టాను. గతంలో ఏంటంటే కొంచెం చిన్న చిన్న డ్రాబ్యాక్స్ ఒకటి జరిగినాయి. ఇక్కడ చెప్పులు ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర అవన్నీ కూడా ఏంటంటే ఒక గంట గంటలో మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో పడేయడం జరిగేది. అలాంటి చిన్న చిన్న ఇష్యూస్ జరిగినాయి, అది కూడా పెట్టడం జరిగింది.
అంటే సార్ ఇప్పుడు నిన్న పెట్టారు, వెంటనే రెక్టిఫై చేసేసారు సార్ అవన్నీ.
అయిపోయింది.
ఎలా చూస్తున్నారు నిన్న మీరు ఆ సమస్యను లేవనెత్తి రెస్పాన్స్ ఎలా ఉంది ప్రభుత్వం వాళ్ళది?
రెస్పాన్స్ చాలా బాగుంది. ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అది
ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి మరి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు కదా?
చాలా బాగా అడ్మినిస్ట్రేషన్ వరకు చాలా బాగా చూస్తున్నారు. గతానికి ఇప్పుడు ఏంటంటే ఆ లైన్ ఆగకుండా వెళ్ళిపోతుంది. One and half hour maximum one one and half అవర్లో కంప్లీట్ అయిపోతుంది.
గత ఏడాది ఏర్పాట్లకి ఈ ఏర్పాట్లకి ఏమైనా తేడా ఉందండి?
చాలా తేడా ఉందండి, చాలా తేడా ఉంది. Last year ten ten days కూడా వచ్చా. లాస్ట్ ఇయర్ టెన్ డేస్ వచ్చా. వందిన దగ్గర బ్లాక్ చేసేవాళ్ళు, వందిన దగ్గర ఫ్రీగానే వదిలేశారు వాళ్ళు. ఎందుకంటే వెహికల్ అనేది ఇక్కడ పెట్టుకుని వినాయకుడి గుడి దగ్గర నుంచి వచ్చేవాళ్ళం.
ఏడు బాగుందంటారు.
చాలా బాగుందండి.